ఫ్రెండ్స్, జనసేన నేతను కత్తితో తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీలో దారుణం జరిగింది. జనసేన నాయకుడిపై కత్తితో దాడి జరిగింది. స్థల వివాదంతో జనసేన నాయకుడిపై కత్తితో దాడి చేశాడు వైసీపీ నాయకుడు. అయితే విజయనగరం జిల్లా రామభద్రపురం మండల కేంద్రంలో ఒక ప్రభుత్వ స్థలాన్ని గతంలో స్థానిక వైసీపీ నాయకుడు ఆక్రమించి స్థానికుడైన వైసీపీ నాయకుడు అక్కునాయుడుకు అమ్మాడు. అయితే ఈ స్థలంలో అక్కునాయుడు పండ్ల దుకాణం పెట్టాడు. గతంలోనే ఈ స్థలంపై గొడవ నడవగా కేసు కోర్టులో పెండింగ్లో ఉంది. అయినా కూడా పట్టించుకోకుండా అక్కునాయుడు పండ్ల దుకాణం ఏర్పాటు చేయడంపై స్థానిక జనసేన నాయకుడు మహంతి ధనంజయ్ ఆదివారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి వెళ్తున్న ధనంజయపై ఆదివారం రాత్రి అక్కునాయుడు కత్తితో తలపైన, వీపుపైన తీవ్రంగా గాయపరిచాడు. దాడిలో తీవ్రంగా గాయపడిన ధనంజయ్ పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో విజయనగరం ఆసుపత్రికి తరలించారు. అయితే ధనంజయపై దాడి చేసిన అనంతరం అక్కునాయుడు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.